హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
మీ బిడ్డ దుర్గమాని దేవి, దుర్గామాని పేరు పెట్టరాదు, మాతలాది మహిమైనాదా.
మాట్లాడి దేవుడు ఇప్పుడు మాయమై వెళ్ళిపోయాడు. సంతాన ఫలము తీసుకొని కొంగులో వేసుకొని ఆ గుడి కానుంచి నా ఇంటి వద్దకు వస్తున్నాను. కోయిలాలో కోయిలాలో నా స్వామి కోయిలాలో కోయిలాలో, ఇంటి వద్దకైనా రానే వచ్చేదా కోయిలాలో కోయిలాలో. కోయిలాలో కోయిలాలో నా స్వామి కోయిలాలో కోయిలాలో, వాడాల మేడాలు నే దాటెదానా కోయిలాలో కోయి కోయిలాలో కోయిలాలో నా స్వామి కోయిలాలో కోయిలాలో, మాదండి అడవి ఏడే దాటినాను కోయిలాలో కోయిలాలో. పాడుతూ పాడుతూ ఏడేడు మేడల వద్ద రానే వచ్చాను. జలారి పండుగకి స్నానం ఆచరించి నూతన వస్త్రాలు ధరించుకున్నాను. ఈ శుక్రవారం చక్కని రోజు నాడు ఈ ఫలము అనుభవిస్తానని దేవుడిచ్చినటువంటి బాలమామిడి ఫలము అనుభవించాను. ఫలము తిన్న ఒక్క గడియ, రెండవ గడియ, 3, 4 అట్లా ఇట్లా 9 గడియలుగా వచ్చాయి. ఆనాటి వారు అంటే తప్పలేదు, పలుకుతో బొంకలేదు. సత్యమే జయమని వారు ధర్మాన్ని 4 పాదాలు నడిపించిన వారు. ఫలం ఎప్పుడు అనుభవించాను, మరి ఎక్కడ లేని ఆయాసమవుతున్నారు, పురిటి నొప్పులతో బాధపడుతున్నారు. అమ్మా ఓ మేనకాంతలారా, చెలిమరులారా, ఓ దాసీలారా, అమ్మా ఈ బాధలకు బ్రతకలేనమ్మా. అమ్మమ్మ నిన్ను తాళా జాలా, ఇంత ఆయాసమును ఎరుగా జాలా. ఓ దేవుడా, మీరు మంత్రసానుల పిల్వారమ్మా, నాకు మంత్రించి జలమివ్వారమ్మా.
మంత్రసానుల వారమ్మా,
ఓయమ్మా,
ఓ అమ్మ బాధపడకు, నేనున్నా.
మంత్రించి జలమివ్వారమ్మా.
నాకు కొండలోలే నొప్పులొచ్చే, నాకు తెప్పలోలే తెలిపాయే. అమ్మా ఓ దేవుడా, మీరు దూరభారము చూడారమ్మా, మీరు దూలాన తాడయ్యారమ్మా. ఓయమ్మా, అండాజాక్షిలో నాదు గండము గడదేసు. ఓయమ్మా, అండాజాక్షిలో నాదు గండము గడదేసు. ముక్కోటి దేవునికి ఒక్క పొద్దుందున అమ్మమ్మ నేను తాళాచాలా. ఇంత ఇంత ఆయాసములు ఎరుగా జాలా. పురుడు నొప్పులతో బాధపడుతున్నాను. మంత్రసాని వద్ద వెళ్ళి తీసుకువస్తే నా కష్టం కడదేరుతాదమ్మా. మీరు తక్షణమే మంత్రసాని వద్ద వెళ్ళి తీసుకుని రండి.
అంతేనా? ఇక నేను జల్దీ తీసుకొని వస్తా కానీ నేను కాసేపు వద్దు అక్క, బాధపడకు.
వెళ్ళిరానమ్మా. అక్కేమన్నా
ట్రాక్టర్ తీసుకురావా? ట్రాక్టర్
ఓ చెల్లె, ఓ చెల్లె,
ట్రాక్టర్ తీసుకురా అన్న.
అవో నీ చేతిలో దాసిన నిన్ను అక్క అంటుందాము.
అక్కడ ఉంచు, చెల్లెపై తిరిగి రాప మాత్రసారికి.
అమ్మా, చేతి కింది దాసీలు మీరు.
ట్రాక్టర్ని తీసుకురా నా ట్రాక్టర్.
మంత్రసారి అమ్మ.
డాక్టర్ మనకేమి అవసరం లేదు
ట్రాక్టర్ గా డాక్టరు
అద్దా?
అమ్మ. ఆ కాలం అందు ఇవన్నీ ఏమీ లేవు.
అమ్మాయి తొక్కిస్తుంది మరి.
అంతేనా?
తొందరగా వెళ్ళి ఆ మంత్రస్థాన్ని తీసుకుని రండి అమ్మా.
అంతేనా? ఇక నేను తీసుకొని వస్తా, విమానం వేసుకొని పోతాను ఇక.
వెళ్ళిరండి. దేని మీద రండమ్మా.
విమానం.
విమానం విమానం.
ఓ అట్లయితే తొందరగా వస్తావు.
ఓ బావ బావలారా వియ్యలో, చారు బావలారా వియ్యలో,
ఓ ఏందమ్మా ఓ పోసారం పొట్టిదానా,
అవ్వా
ఓ ఏందమ్మా ఓ పరకాల పిచ్చిదానా, ఓ ఏందమ్మా ఓ రాకొల్ల నడుపుదానా, ఓ ఏందమ్మా ఓ దుగ్గండి తగ్గుదానా, ఓ ఏందమ్మా ఓ పాలమాటు పచ్చిదానా, ఏందమ్మా ఓ
ఓ చెల్లె
అక్క పెట్టి
చెల్లె,
అక్క మనం
బాగా ఎక్కుతున్నది.
మందరసాని దగ్గర పోదామా?
మనమే పేరు నిలబెట్టుకోబడుతుంది.
పేరు పెట్టి పిలుచుకుంటేనే అందరు వస్తారు.
అయ్యయ్యో అట్లా మనం ఏడు ఊరము వెళ్ళిక మంత్రసాని మంగళ కొండము తీసుకువద్దామమ్మా.
పోదామా?
మరి పోదాం
పోదా. రోజా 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 పువ్వా నా గజ్జల మనాలి, రోజుకుంట మళ్ళీ పువ్వా నా గజ్జల మనాలి.
రోజు మళ్ళీ పువ్వానా గజ్జల మోనాలి
ఓ హాడుకుంటే పాడుకుంటా గజ్జల మనాలి.
ఆడుకుంటా పాడుకుంటా నా గజ్జల మోనాలి మంత్రసాని వద్దాకమ్మా నా గజ్జల మోనాలి
ఓ కలెత్తి గట్టిన
కట్టినా గజ్జల మోనాలి గొల్లవాడాలో దాటి నా గజ్జల మోనాలి
ఓ సర్వతి గట్టిన
వాడలు దాటినా
కట్టినా నా గజ్జల మోనాలి సాయవాడాలో దాటి నా గజ్జల మోనాలి
ఓ మందసాని
వద్దాకైనా నా గజ్జల మోనాలి మనమేమో పోదామమ్మా నా గజ్జల మోనాలి.
ఇగో ఇల్లే ఇల్లే మా ఊరు చెట్టు ఉన్న ఇల్లు ఇదే.
మరి నువ్వు పిలుస్తా అని పిలువన్నే.
చెల్లె నా పెళ్ళయి అక్క, నా పెళ్ళయి ఇప్పుడు 2 నెలలు అవుతాను.
ఈ ఊరి
కొత్త పోరేనా?
అయ్యో
మరి ఇక నీకు 10 సంవత్సరాలు నీకు పెళ్ళి అయి నీ బిడ్డ పెళ్లి చేసినావు అవ్వా. మరి ఇక నీవే పిలవండి, ఆ పిలవండి.
నేనే పిలువన్నా ఉన్నారా పోషే.
మాయదారి మైసమ్మో మైసమ్మ మనం మైసారం పోదామే మైసమ్మ. మాయదారి మైసమ్మో మైసమ్మ మనం మైసారం పోదామే మైసమ్మ. మైసమ్మో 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 మైసమ్మ భావన పెట్టి భావన పెట్టి కైపుదాకే మైసమ్మ జరా పరిశాను చెయ్యకే మైసమ్మ.
అది చెవిటి ముండ, దానికి ఒక్క చెవు వినతుంది, ఒక్క చెవు మొత్తమే వినరాదు.
వినరాదు.
చిన్న పిలిస్తే దానికి ఏడైనా పోతుంది.
అవు
ఉన్నారా పోషే.
ఏవతే ఇప్పుడే 12 కేసులు చేసిన, ఇప్పుడు వచ్చి పండుకున్నా, ఇప్పుడే పళ్ళు అండుకుంటాంది.
కళ్ళు అనుకున్నా పన్ను అంటుకోదా, పన్ను అంటుకున్నా కన్ను అంటుకోదా?
కన్నంటుకుంటానా?
ఏమో పోషన్ పిలుస్తాను. ఓల పోసిందే? నీ మావ పోసిందా, నీ అత్తకు పోసిందా, నీ ఇంటికి పోసిందా, నీ ఇంటి ముందు పోసిందా, నీ ఆకిట్లో పోసిందా, నీ చెంచలో పోసిందా, నీ చెంబులో పోసిందా, నీ బొచ్చలో పోసిందా, నీ కూరట్లో పోసిందా, నీ బువ్వ కంచులో పోసిందా, నీ దివుట్లో పోసిందా, నీ కిటిలో పోసిందా, నీ ఎనగల పోసిందా, ఎనుగులో పోసిందా, సూర్లో పోసిందా? ఏం పోసి అంటున్నావు? నీ నెత్తి మిగలు పోస్తే నీ ముఖం మిగలు ఆరిందా? నీ గొంతులో నా గొద్దే.
చూసావా? ఊరు కొత్త, నేను నా కొత్త ఊరు. ఏ పేరేందైతే నన్ను పేరు పెట్టి పోసానని పిలిచిన కర్మాదిగా పోసుడే మొదలు పెట్టింది అదిగా.
వా ఏందే నా తలుపు తిత్తనే మోరంచ పల్లె కొట్టుకుపోయింది.
చేప చెరువుకు మత్తడి పడ్డట్టు కట్టినా.
ఎరికేనా? మొత్తం లారీలో కొట్టుకుపోయినా ఎరికేనా?
సరే, ఈ పేరు కాదు కావచ్చు. ఉన్నావా కొట్టూరియే?
ఏం కొట్టూరి అని తీరి అని పిలుస్తాను, కొట్టూరి అని పిలుస్తాను. ఏమంటాడు పట్టించుకునే? నీ బావతోడను పట్టించుకున్నా, ఈ ఊళ్ళో సర్పంచ్ మా భద్రయ్య బావతోడను కొట్టించుకున్నా, లేకపోతే నీ తోడను కొట్టించుకున్నా, ఓ సువర్ముండా ఓ సూత్యముండా, నీ ఇంటికి వచ్చినా సోరి ఉన్నా తవరి ఉన్నా బాకి పోయినా బలపోయినా, అసలు మహిళా సంఘం లీడర్ని నేను, చదువుకున్న స్టూడెంట్ పోరిని. నాకు షాన్ తప్ప బూతులు రాలే, ప్రామిస్. నన్ను ఎత్తుకొని ప్రమాణం ఏ కాకపోతే అబద్ధం ఆడను.
నువ్వే ఎత్తుకొని పోవాలి.
చీపురు పుల్ల దొడ్డు నీ బాబు.
మరి నేను నన్ను ఎత్తుకుంటా.
చూసా, పోసానని పిలిస్తే పోసుడే మొదలు పెట్టింది, కొట్టూరు అని పిలిస్తే కొట్టుడే మొదలు పెడుతుంది.
కొట్టినట్టే మాట్లాడుతాంది.
అన్ని మాటలు తిట్టి మళ్ళీ అంటుంది, షాని మాటలు తప్ప నాకు బూతు మాటలు అసలుకే రావు అంటుంది.
రావే ప్రామిస్.
అది ఒక్కటి కట్టకొంగు కమ్మల గుడిసున్నానికి గంట ధైర్యం ఉంటే మీ ఏడుగురం వచ్చినాం. చెల్లె మనకెంత బలం ఉండాలి?
మనకెంత బలం ఉండాలి? ఏ మళ్ళొక చూపు చూడు.
గిచ్చుకుంటేనే కయ్యం వస్తుంది, వల్లిస్తేనే వాదత్తది, కొడితేనే బేరం అవుతుంది.
అవు
సంగీతానికి చింతకాయ రాలది.
రాలది.
ఒక్క చూపు చూసుకున్నా
ఏ కట్టె చూడు పొయ్యి బాదు.
ఒకసారి గిచ్చుకో గట్టిగానే.
ఉన్నారా సువర్ణంగా సూతాయి అంటా లంజ.
నన్నేనా?
నీ లంజ కాదులు గుంజుతా లంజ బయటకెళ్ళ దొంగ సౌటి దొంగ లంజ నీ పేరు చెప్పురాలే.
ఒకరు ఇద్దరు రావచ్చురు, బెదిరితే పోతారు కావచ్చు అనుకున్నా. గ్యాంగ్ గ్యాంగ్ వచ్చిళ్ళు. ఎక్కువ మాట్లాడితే నా పంగలు
కమ్మల గుడిసే
ఆ కమ్మలు ఊసే కూడా వీకు వంగబడి గుద్దుతారవ్వా.
గుద్దుతారు.
నేను మర్యాద పోయింది గొప్పదనం.
ఆ నీ పేరు చెప్పురా బాల గుడ్డావా?
రా నానే. నాందము చూడు బామయ్యో, సిరిసిల్ల సీరా చితి బెలరిగా బనగిరి బొట్టు గజమెల్లి కాదు. నాందము చూడు బాబయ్యో.
సిరిసిల్ల చీర సిద్దిపేట రవికే భువనగిరి పట్టు కరివెల్లి కాదు నా అందము చూడు బాబయ్యో.
సిరిసిల్ల చీర సిద్దిపేట రైక భువనగిరి బొట్టు కరివెల్లి కాదు నా అందము చూడు బాబయ్యో.
సిరిసిల్ల చీర సిద్దిపేట రవికే భువనగిరి పట్టు కరివెల్లి కాదు నా అందము చూడు బాబయ్యో.
కాల చూడు కాలందము చూడు,
కాలు చూడు కాలందము చూడు,
కాల చూడు కాలందము చూడు,
కాలు చూడు కాలందము చూడు,
కాల చూడు కాలందము చూడు, కాలకున్న కళ్యాణం చూడు, నా అందము చూడు బాబయ్యో. సిరిసిల్ల చీర సిద్దిపేట రైక భువనగిరి బొట్టు కరివెల్లి కాదు నా అందము చూడు బాబయ్యో.
సిరిసిల్ల చీర సిద్దిపేట రవికే భువనగిరి పట్టు కరివెల్లి కాదు నా అందము చూడు బాబయ్యో.
నడము చూడు నడమందము చూడు, నడము చూడు నడమందము చూడు,
నడుము చూడు నడుమందము చూడు, నడుము చూడు నడుమందము చూడు,
నడము చూడు నడమందము చూడు, నడుముకున్న మడ్డారము చూడు, నా అందము చూడు.
సిరిసిల్ల చీర సిద్దిపేట రవికే భువనగిరి పట్టు కరివెల్లి కాదు నా అందము చూడు బాబయ్యో.
జడ చూడు జడ అందము చూడు, జడ చూడు జడ అందము చూడు, జడ చూడు జడ అందము చూడు, జడకున్న జడగంటలు చూడు, నా అందము చూడు.
జడ చూడు జడ అందము చూడు, జడ చూడు జడ అందము చూడు, సిరిసిల్ల చీర సిద్దిపేట రవికే భువనగిరి పట్టు కరివెల్లి కాదు నా అందము చూడు బాబయ్యో.
ఏమతే నన్ను పిత్తింది ఎవతే,
పిలిచింది ఎవరో అనాలే.
పిలిచింది ఎవరే,
ఓ నేనేనే పాల బుజ్జవా,
ఎందుకే?
నేనానే సత్యవతి చాలా బాధలున్నది, గోసలున్నది, నిన్ను తీసుకుపోయేటికి వచ్చిందే బుజ్జవా.
అవును. అయ్యో ఇవాళ ఏం వారం వచ్చినవే?
ఇవాళ మంగళవారమే.
అయ్యో ఇవాళ ఒక్క పొద్దు కాదే.
ఏ దేవునుకుంటానవే?
అమ్మా నిలబెట్టుకుంటాను. అంజన స్వామికి ఒక్క పొద్దు.
ఎట్లుంటానో మరి, ఏం తింటానో, ఎట్లా మొక్కుతానో, ఎట్లా చేస్తానో?
ఓ అరకిలో మటన్ తీసుకొచ్చుకొని ఫ్రై చేసుకొని తినుకుంటూ ఓ ఆ బ్రాండ్ తాగినాక 30 కోడిగుడ్లు ఉడకబెట్టుకొని మాతలకి వేసుకొని తిన్నాక ఓ 4 డబ్బర్ రూపాయలు తీసుకొచ్చుకొని మన చిన్న ప్యాకెట్ నుండి షాయి చేసుకొని తాగినాక అరకిలో మటను ఆ బ్రాండి మంచిగా వడ చేసినాక ఫ్రై చేసుకొని తిన్నాక గప్పుడు పోయి దేవుని దీపం ముట్టిస్తాను.
అవును,
దీపం ముట్టినా గంట సేపటి స్నానం చేస్తాను నేను.
అంతేనా?
నన్ను ముట్టుకుంటే దేవుడు వస్తావు అంతే.
అంటే ఇట్లా ముట్టుకోగానే వస్తుందానే?
అబ్బాబ్బా అబ్బాబ్బా 10,000 10,000 పర్వతాల కొండకు నాకు ఆతులత్తలేవే.
ఏ బాగులు వస్తారా అనాలే. అది చెప్తా మంచిగా తెలుసుకో.
అబ్బబ్బబ్బా నేను ముష్కలి తినే అబ్బా, నేను హుషార్దానా అబ్బా, నేను కారం పొలవి తినే అబ్బా, అబ్బా మళ్ళీ పోయి బూడిద తిన్నే. అబ్బా నేను బుద్ధి గలదానా. అబ్బా ఎవడ సమ్మక్క. అబ్బా మేడారం రాజన్న. అబ్బా
ఏందే ఇటున్న దేవుడు అటయిండు, అటున్న దేవుడు ఇటయిండు.
అబ్బా ఇటున్న దేవుడు అటు ఎందుకు అయిండు, అటున్న దేవుడు ఇటు ఎందుకయిందంటే బిడ్డింటికి తండ్రి వేయండి తెలియకుండా, తండ్రి తెలియకుండా బిడ్డ ఇటు వచ్చింది.
ఆ ఆ ఆ ఆ
అంతలో కరోనా రోగాలు బాగా వస్తాయి.
ఆ
ఏ వేయండి లాక్డౌన్ వేయండి అన్నారు, లాక్డౌన్ వేయండి అన్నారు.
ఆ ఏ లాక్డౌన్.
అన్న వారికి ఎక్కడ అబ్బా ఎక్కడ లాక్డౌన్ అక్కడనే పడ్డాయి.
ఆ
అబ్బబ్బా నరలోకం ఎక్కడ దేవతలు అక్కడ నాయనే.
అవును.
మీరు ఎందుకు వచ్చిండ్రు? అబ్బా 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 ఏంటది? అబ్బాబ్బా అదొక కీకే. ఏంది ఎందుకు వచ్చిందే మీరు? అబ్బబ్బా ఆగండి అబ్బా, ఆ కీకినారు ఈ కీకైనరా? అబ్బబ్బా
సత్యవతి చాలా బాధపడుతుందమ్మా, తీసుకుని బిడ్డ పుడతాడా కొడుకు పుడతాడా అని.
అబ్బా నువ్వేమనుకుంటానవే? అబ్బా అబ్బా
ఏ నేను బిడ్డ కావాలని అనుకుంటానా?
అబ్బా నేను గంత అనుకుంటానా? అబ్బా అబ్బా
ఏ ఇంకా దేవుడు ఉన్నాడు కానీ నేనన్న మాట నువ్వు అంటావా?
అబ్బా అబ్బబ్బా
ఇయ్యాలవుతుందా రేపు అవుతుందా?
అబ్బా నువ్వేమనుకుంటానవే? అబ్బా
ఇయ్యాలనే కావాలనుకుంటానా?
అబ్బా నేను గంత అనుకుంటానా? అబ్బా అబ్బా
ఏ ఇంకా దేవుడు ఉన్నాడు నన్ను కుక్క కుక్క నన్ను.
అరే అబ్బా నరలోకం ఎవరో పిత్తిల్లే గబ్బు గబ్బు వాసన వస్తాంది. ఈ పిత్తుడు వాసన పడదు నరలోకమా. నేను వెళ్ళిపోతానా? అబ్బబ్బా అబ్బా తాత నా గడ్డకు మొక్కోయి.
మరి మంత్రసాని మంగళ కొండమును పట్టుకొని మరి ఏడుగురు దాసి వాళ్ళు ఎప్పుడు అమ్మాయి వద్దకు చేరవస్తున్నారు. మరి సంతరమేడి దేవుడు భగవంతుని కళ్ళారు చూశాను. నరమాన్యులు చెదలు పుడితే నడుమత్రం జన్మం అవుతాది. మా దేవతల వరణం జన్మించిన వారు కుమార్తె కావాలని కచ్చబలి చేపెట్టి కాసాకు దేవుని మంత్రించి అమ్మాయి గర్భాధ పైన ఎప్పుడు కొట్టాడు దేవుడు. అలవగ తలవగా డిల్వారాయిందే అమ్మాయి, అందమైన కుమార్తె పుట్టినా బాలకు పొద్దు పడుపును మెరుపు దుక్కను పంట పూసిన సందమున్నది లాలాటి బొమ్మ తిరుమాని అమ్మాయి.
అమ్మా బాలారో కొమ్మలారా బంగారు బొమ్మాయున్నదమ్మా.
బంగారు బొమ్మ
పగలు సుక్క పగిలి పువ్వు మొన్న పూసిన సందమున్నది. బాలారో కొమ్మలారా బంగారు బొమ్మాయున్నదమ్మా.
బంగారు బొమ్మ ఉన్నదమ్మా.
అసలే
అందమైన బిడ్డ జన్మించాలి, అందమైన బిడ్డ జన్మించాలి.
తప్పు కడద పెట్టింది, అది ఉన్నది కొత్త కడ కాదు. 20.
ఎప్పుడు అందమైన బిడ్డ జన్మించాదో
ఆహా
జాలారి బండకు తీసుకువెళ్ళి స్నానములు పోసి బిడ్డకు అందమైన దుస్తులు ధరించి ఏడుగురు దాసీలు బంగారు తొట్టెలు ఉయ్యాలు ఊపుతున్నారు. ఎప్పుడు ఉయ్యాలు ఊపుతూ లాలిపాటలు జోలాలి పాటలు పాడుతున్నారు.